అరే కిషోర్ గడి ఈ మధ్య టైంకి రావట్లేదురా, ఏమైందంటావు?
మహా అయితే ఏముంటుందిరా, నైట్ అంతా ఏమైనా వచ్చింది ఏమమ్మ వచ్చిందని ఆలోచించడం, పగలైతే గంగిరెద్దులా నిద్రపోవడం. బోర్డుల్లో మన జవాన్లు మన కోసం కాపలా కాస్తున్నట్టు మన వాడి కోసం వెయిట్ చేయాల్సి వస్తుందిరా.
పోనీలేరా, బాస్ అంటే అరగంట ముందు ఉండాలి, ఫ్రెండ్ అంటే పది నిమిషాలు లేట్ ఉండాలి.
It's common bro.
నువ్వు ఒకటివి టైమింగ్ లేకుండా ఫిలాసఫీ మాట్లాడుతుంటావు. ఇంకా నయ్యం షర్ట్ కింద ప్యాంట్ ఉండాలి, ప్యాంట్ కింద షూస్ ఉండాలని చెప్పలేదు. పోరా,
నీలో నాకు నచ్చిందే ఇదిరా, నీలో ఒక తిక్కుంది కాబట్టే మన ఫ్రెండ్షిప్కి ఒక లెక్కుంది. నువ్వు నేను కిషోర్ ఎంత బాగుంటామో తెలుసా, అందరు మనల్ని త్రిమూర్తులు అనుకుంటున్నారా.
అది మన ముందురా. మనం పక్కెళ్ళిన తర్వాత పని పాటలు సోంబేరిగా అనుకుంటున్నారా మనల్ని.
అభిమానంతో అన్న మాటల్ని హ్యాపీగా స్వీకరించాలరా, బాధపడకూడదురా వినోద్.
హాయ్. Yeah yeah.
ఏరా నువ్వు నీ డ్రెస్సు నీ స్టైలు అన్నీ మారిపోయిందిరా.
కోటి లేకుంటే వాడేంటరా, మనం కూడా స్టైల్గానే ఉంటాం.
రై, ఇది కోటీలో కొంది కాదు, పంజాగుట్ట సెంట్రల్లో కొంది. నా గర్ల్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసింది.
ఓ అదే ఈ మధ్య శైలజ శైలజ రింగ్ టోన్ పెట్టినప్పుడే అర్థమైంది గుండెల్లో బాజ మోగిందని. ఎవర్రా అమ్మాయి?
ఏం పేరు? ఆ అమ్మాయి పేరు మానస శైలజ. అబ్బో,
ఇక్కడ ఒక పేరున్న అమ్మాయి దొరకడమే కష్టంగా ఉంది, నీ గర్ల్ ఫ్రెండ్ కేంద్రా రెండు పేర్లా?
ఏముందిరా, ఒకటి అమ్మ పేరు అయి ఉంటుంది, ఒకటి అమ్మమ్మ పేరు అయి ఉంటుంది.
ఇంట్లో ఉండి అమ్మమ్మ పేరు, పక్కింట్లో ఉండి ఎంకాయం పేరు పెట్టుకోవడానికి తన నీలా తింగరది కదరా, దేవత, ప్రిన్సెస్. ఇంకా చెప్పాలంటే తన మనసు తేనెకంటే తీయగా ఉంటుంది, తన పలుకులు కోకిల కంటే స్పష్టంగా ఉంటాయి, అందుకే ఆ పేరు.
ఇంకా నయం పళ్ళు పంచగల్లాగా జడ పొట్లగల్లా ఉంటుందని లేదు.
రే వినోద్, రేపు నీకు గర్ల్ ఫ్రెండ్ దొరకబోదు, అప్పుడు చెప్తాను నీ సంగతి.
చెప్పడానికి ఏముందిరా, నేను నీలాగా పక్షుల్ని కూరగాయలని ప్రేమించట్లేదురా, ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏమన్నారా?
ఆపండి మీరు. అసలు ప్రేమ అంటే ఏందో తెలుసా మీకు? ప్రేమ అంటే తెలియని మీలాంటి వాళ్ళు ప్రతి క్షణం ఇలా గొడవపడుతూనే ఉంటారు. అది ప్రేమని తెలిసిన నాలాంటి వాడు ప్రతి క్షణం ప్రేమని ఆస్వాదిస్తూనే ఉంటాడు.
నువ్వు కూడా వీళ్ళలాగా అంచకాయ పంచకాయ అంటావేంట్రా బాబు,
అసలు ప్రేమ గురించి ఎలా చెప్పను?
నోటితో చెప్పు.
వీడేంట్రా బాబు, క్వశ్చన్ చేసేట్టు ఆన్సర్ చెప్పాను, దానికి అంత కోపంగా చూడాలా? నువ్వన్నా చెప్పరా కిషోర్.
వాడి గురించి తెలిసింది కదరా, వాడొక మొద్ద మందారం. నీ గురించి చెప్పమావా? చెప్పురా బాబు.
ఏదో అమ్మాయిని చూడంగానే హార్ట్ బీట్ పెరిగిపోతుంది. అదే అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ప్యాంట్ తడిసిపోతుంది. కానీ నేను మాత్రం అలా కాదు.
యా, నీ ప్యాంట్ దగ్గర షర్ట్ కూడా తడుస్తుందారా?
ఆగే, నువ్వు చెప్పురా.
టీచర్ని ఇంప్రెస్ చేయాలంటే ఎగ్జామ్ బాగా రాయాలి. అదే ఒక అమ్మాయిని ముగ్గులో దింపాలంటే అరే వీడు చెప్పండి వాడేంద్రా నన్ను.
ముగ్గులు బాగా వేయాలి అంతేగా.
నువ్వు ఆగరా, చెప్పురా.
అమ్మాయిలకి అబద్ధం చెప్పి పొగడడం కన్నా స్కెచ్ పెన్లు వాడి కవితలు రాస్తే చాలు, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది.
నాలుగు ఎవరికి?
ఏ నువ్వు ఆపరా.
ఆయ్,
చూసావా వాడు కొత్త స్టెప్పులు?
చూస్తూనే ఉన్నా, కొరియోగ్రాఫర్ కూడా వాడి టైప్ స్టెప్లు క్రియేట్ చేయలేడు. ఇంతకు ఎవరు ఫోన్లో?
వస్తాడు కదా, అడుగుదాం.
ఏంద్రా తెగ మేలికెళ్ళి తిరిగిపోతున్నావు, ఎవర్రా ఫోన్లో?
నా గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండా?
గర్ల్ ఫ్రెండా?
అదేంటి అలా ఆశ్చర్యపోయారు? చపాతి లాంటి ఫేస్లో ఉన్న మీకే గర్ల్ ఫ్రెండ్ ఉండగా, అందమైన పూరి లాంటి నాకు గర్ల్ ఫ్రెండ్ ఉండడం ఆశ్చర్యం ఏముందిరా?
హౌరా?
అవురా.
మీలా కవిత్వాలు చెప్పలేదు, మొగ్గ విరిసింది పువ్వు పూసింది అని అబద్ధాలు చెప్పలేదు. I mean కహానీలు అసలే చెప్పలేదు. జస్ట్ అలా చూసని ఇలా పడిపోయింది.
ఇంతకీ నువ్వు ప్రపోజ్ చేసింది అమ్మాయికే?
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
అబ్బా ఏం లేదులేరా, ఈ మధ్య అబ్బాయిలు కూడా అమ్మాయిల వేషాలు వేసుకుని తిరుగుతున్నారు. కొంపదీసి నీకు కూడా ఎలాంటి వాళ్ళు తగిలేరని వీడి డౌట్, అంతేగా?
అంతేగా అంతేగా.
మీరింట్రా ఎగతాళి అవుతున్నారు? కావాలంటే అమ్మాయి అడ్రస్ చెప్పమంటారా? పేరు M Sandhya, Gopal Nagar, Erragadda. Contact number చెప్పమంటావా? Double seven two nine zero nine three two eight two two eight two
Nine three
Nine three nine
two eight.
nine three two eight టూనా?
three two eight టూనా?
అవును, కావాలంటే తన ఫోన్ నెంబర్ కూడా నా ఫోన్లో ఫీడ్ అయింది, చూస్తారా?
చూపించు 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 చూపించు.
నేనేమను నేనేమను నేనేమను
నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంద్రా?
సంధ్య.
మరి నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంద్రా?
మానస శైలజ.
నాకు లక్ష్మీ ప్రసన్న అని చెప్పిందిరా.
వన్ మినిట్ రా.
హలో లక్ష్మీ ప్రసన్న, నీకు కిషోర్ గాని వినోద్ గాని తెలుసా?
వాళ్ళు నా కజిన్స్.
ఏంటి కజిన్స్? నీ అసలైన పేరేందో చెప్పమ్మా. కుమారి లక్ష్మీ ప్రసన్న మానస శైలజ పడమటి సంధ్యానా? తూర్పు దక్షిణ కూడా యాడ్ చేసుకుంటే బాగుండేది కదా. నీ బతుకు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
వెళ్ళి దండోరా వేయిద్దాం.
అవును, ఒక లైలా ముగ్గురు మజ్నూలు.